Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మన ప్రసాదం, మనం ఏ పూజ చేసినా సరే చేసుకోవడానికి వీలుగా ఉండే రవ్వ కేసరి. రవ్వ కేసరి చేసుకోవడానికి కొలత ఏంటి అంటే, మనం రవ్వ ఎంత తీసుకుంటున్నామో అంత చక్కెర, జీడిపప్పు, బాదాం, అలాగే యాలకుల పొడి కావాలి. రవ్వ కేసరిని మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటేమో కొంతమంది పాలు వేస్ట్ చేస్తారు, బట్ ఎగ్జాక్ట్గా రవ్వ కేసరి చేయాలి అంటే నీళ్ళతోనే ఉడికించుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాము, సుజీ రవ్వ అంటాం కదా అది. దానికి ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రవ్వ కేసరికి ఎప్పుడు నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. రవ్వ కేసరికి చేయాలి అంటే మెయిన్ థింగ్ మనకు కావాల్సింది ఏంటి అంటే చిన్న మంట పెట్టుకుని రవ్వని కరెక్ట్గా వేయించుకోవాలి. రవ్వ కరెక్ట్గా లేకపోతే కేసరి అస్సలు బాగుండదు. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం బాదం అలాగే జీడిపప్పు కావాలి అంటే కిస్మిస్ అవన్నీ వేసుకోవచ్చు. జనరల్గా నేను ఏ స్వీట్ చేసినా సరే కిస్మిస్ ఎక్కువ వేయను. మీరు కావాలి అంటే ఇందులో చిరోంజి యాడ్ చేసుకోవచ్చు, కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వీటిని ఫ్రై చేసి పక్కకు తీసేసుకుందాం. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసేసుకుందాం ఫస్ట్. లేదంటే మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టి అందులో ఫ్రై చేసి అదంతా ఎందుకు. ఏ స్వీట్ చేసినా డ్రై ఫ్రూట్స్ అలాగే యాలకుల పొడి కంపల్సరీగా వేసుకుంటాం. వీటిని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే వేడి నెయ్యిలో మనం రవ్వ వేసి వేయించుకోవాలి. నెయ్యిలో రవ్వని దూరగా వేయించుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అవ్వాలి చక్కగా. అండ్ నెయ్యిలో రవ్వ వేగిన తర్వాత అరోమా చాలా బాగా వస్తుంది, మంచి నెయ్యి సువాసన వస్తుందన్నమాట. చిన్న మంటలో దూరగా వేయించుకోవాలి. అలాగే ఇటు సైడు గిన్నె పెట్టి స్టవ్ ఆన్ చేసి ఈ కప్పుతో మనం రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. కరెక్ట్ కొలత ఇది.
ఇక్కడ నీళ్లు కాగుతూ ఉంటాయి, అలాగే ఇక్కడ రవ్వ వేగుతూ ఉంటుంది. రవ్వ మటుకి పచ్చిగా ఉండకూడదు, అలా అని మాడిపోకూడదు. మాడిపోయినా కేసరి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కేసరిలో పైనాపిల్ ఉంటే కట్ చేసి వేసుకున్న పైనాపిల్ కేసరి కూడా చాలా బాగుంటుంది. రవ్వ ఇలా మంచిగా వేగిన తర్వాత నీళ్ళు కూడా బాగా మరగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళని రవ్వలో వేసేద్దాం. మనం రవ్వని చక్కగా వేయించాం కాబట్టి నీళ్లు పోసిన తర్వాత కూడా మనకి ఎక్కడా ఉండ కట్టదు. నీళ్లు వేసిన తర్వాత రవ్వ బాగా ఉడకాలి. మొత్తం రవ్వ ఉడికిన తర్వాతనే అప్పుడు మనం చక్కెర వేసుకోవాలి. మీరు చక్కెర వేస్తే రవ్వ ఉడకడం ఆగిపోతుంది. కంప్లీట్గా రవ్వ ఉడికింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మనం చక్కెర వేయాలి. బెల్లమైనా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు. జనరల్గా రవ్వ కేసరి అంటే చక్కెరే వేస్తారు. చక్కెర వేసిన బెల్లం వేసిన రవ్వ మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాతనే మనం తీపి యాడ్ చేయాలి. ఇదిగోండి, రవ్వ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేయాలి. చక్కెర మొత్తం కరిగి మళ్ళీ ఒక ఉడుకు రావాలి. ఇలా రవ్వ ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులో మనం యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇందులో కావాలి అంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, బట్ మనం చేసేది ప్రసాదం కాబట్టి నేను ఏ కలర్ వేయట్లేదు. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసేయాలి. చివరిలో మన దగ్గర ఉంటే కొద్దిగా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంతే, రవ్వ కేసరి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. బౌల్లోకి తీసుకు బౌల్లో డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టాను. ఇప్పుడు మనం చేసిన రవ్వ కేసరి పైనుండి పెట్టేద్దాం. సింపుల్గా రవ్వ కేసరి పదిహేను నిమిషాల్లో చేసేయచ్చండి. ఇలాంటి సింపుల్ సింపుల్ ప్రసాదాలు ఎన్నో ఇంకా మనం Kanakadharaలో చేసుకుందాం. సపోర్ట్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి Kanakadhara.